హాయ్ అండి. ఈరోజు సండే. సండే మీద సండే సండే నాడు ఏంటంటే నాకు కొంచెం హుషారుగా ఉంటుంది. కొంచెం పాత పాత గుర్తుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాను. చాలా చిన్నప్పుడు గుర్తుల్లోకి వెళ్ళిపోతూ ఎప్పుడో అరవై సంవత్సరాల క్రితం నా మా చి మా మా ఊళ్ళో మా చి మా పల్లెటూరులో, చాలా చిన్న పల్లెటూరు అండి అది. అల్లూరు ఆ గ్రామం పేరు. అసలు ఐదు వందల కుటుంబాలు కూడా ఉంటాయో లేదో మరి మరి నాకు తెలీదు. అంత చిన్న ఊరు అనమాట. అయితే అది ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది. అయితే అది ఎక్కడంటే నిజాంపట్నం దగ్గర ఉన్నదనమాట. నిజాంపట్నం మా అల్లూరికి మూడు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు దూరం. అయితే ఆ ఊర్లో మా నాన్న, మా తాతయ్య వీళ్ళందరూ కూడా వంశ పారం పారంపర్యంగా వస్తున్న కరణీకాలు చేసుకుంటూ కరణాలు అనమాట. కరణాలంటే ఏంటంటే మీకు చెప్పే చిన్నపిల్లలైతే మీకు అర్థమవుతుంది, పెద్దవాళ్ళకి చెప్పక చెప్పాల్సిన అవసరం లేదు, యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి. వాళ్ళు ఈ కరణాలు అంటే కరణాలు మునసబులు ఉంటారండి గ్రామాల్లో. గ్రామాల్లో ఎందుకంటే కరణాలు అంటే నియోగి బ్రాహ్మణులు అనమాట. బ్రాహ్మణుల్లో రెండు రకాలు ఉంటారు ముఖ్యంగా, మెయిన్గా వైదికులు, నియోగులు. వైదికులు ఏమో జనరల్గా ఏంటంటే పురోహిత్యం ఎక్కువ మీద ఉంటారు, కానీ వాళ్ళు కూడా ఇప్పుడు బాగా చదువుకుని బాగా చాలా బాగా బాగా సెటిల్ అయిపోయినారు. అయితే నియోగులు ఏంటంటే వాళ్ళ నియోగు నిక్కు ఎక్కువ అంటారు. అంటే ఏంటంటే వీళ్ళకి పోజులు ఎక్కువ. నియోగులు బాగా కొంచెం బాగా కొంచెం డబ్బు సంపాదించిన పొగర్లు అనమాట వీళ్ళకి. అయితే ఈ నియోగులు నియోగి కుటుంబానికి చెందిందా చెందిందాన్ని అనమాట నేను. అందుకని ఏంటంటే ఈ నియోగి బ్రాహ్మలు ఏం చేస్తారంటే వాళ్ళకి కరణీకాలు వంశ పారంపర్యంగా వచ్చే కరణీకాలు చేస్తూ ఉంటారు. మా తాతయ్య గారు కరణం గారు, తర్వాత ఆయన కొడుకు మా నాన్న పెద్ద కొడుకు పెద్ద కొడుకు వెళ్తుందనమాట ఆయన కరణీకం కరణం గారు. తర్వాత మా అన్నయ్య వాళ్ళు వాళ్ళు ఎవరు తీసుకోలేదనుకోండి, వాళ్ళు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. అయితే అంతకుముందు మా తాతగారి మా తాతగారు నాన్నగారు ఆ నాన్నగారు అట్లాగ వంశ పారంపర్యంగా ఈ కరణీకాలు వస్తున్నాయి. అఫ్కోర్స్ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఆయన తీసేశాడు. ఆయన పుణ్యం అంటూ కరణాలు చాలామంది చచ్చిపోయారు ఆత్మహత్యలు చేసుకుని. మా మా నాన్నగారు కూడాను హృద్రోగం వచ్చేసి మంచంలో తీసుకుని తీసుకుని చచ్చిపోయాడు సడన్గా ఉద్యోగం పోవటంతో. అది వేరే విషయం, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము. ఎప్పుడో మళ్ళీ కుదిరినప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ చాలామంది వచ్చారు కాబట్టి వాళ్ళకి వినిపించడానికి మాట్లాడతా. కానీ ఏంటంటే ఒక ఫన్ విషయం ఏంటంటే చిన్నప్పుడు నేను ఎక్కువ అంటే మా తా మా తాతలు వాళ్ళు బాగానే ఆస్తులు సంపాదించుకున్నారు, బాగా చాలా చరాస్తులు బాగా ఉండేవి వాళ్ళకి. అయితేనండి మాకు తోటలు ఉండేవన్నమాట. తాట పెద్ద తోట పెద్ద తోట చిన్న తోట అని రెండు తోటలు ఉండేవి అల్లూరులో. అయితే అక్కడ ఏం చేసేవాళ్ళు అంటే చిన్న తోటలోనేమో, చిన్న తోట మా ఇంటికి చాలా దగ్గర అనమాట. అంటే ఏంటంటే ఒక రెండు వందల గ మీటర్లు ఉంటుంది ఈ దూరం, అప్రాక్సిమేట్గా చెబుతున్నా. పెద్ద తోట అంటే ఒక ఐదు వందల మీటర్లు ఉంటుంది దూరం. అయితే ఎక్కువగా మేము అందరం కూడాను చిన్న తోటకి వెళ్ళేవాళ్ళం. అది అక్కడ అక్కడ ఇంట్రెస్టింగ్ ఫీచర్స్ ఏంటంటే మామిడికాయ మామిడి చెట్లు ఉంటాయి, జామ చెట్లు ఉంటాయి, అన్నీ పళ్ళ తోటలు అన్నీ ఉంటాయి అన్నమాట. అంటే జీడి మామిడి అంటే జీడి జీ క్యాషూ నట్స్.
కా- కా- జీడిపప్పులు జీడిపప్పులు ఇవన్నీ వీటివన్నీ ఉంటాయి. ఇంకా చిన్న చితక పళ్ళు, దానిమ్మకాయలు అవి ఇవి చాలా ఉంటాయి. కూరగాయలు కూడా ఎక్కువ ఉంటాయి. అయితే ఈ పళ్ళ మధ్యలో చిన్న చిన్న ప కూరగాయల పంటలు వేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే ఇట్లా ఉంటూ ఉండేది. మా తాతయ్య గారు, మా బామ్మగారు, మ- మేము ఏంటంటే ఇల్లు పక్క పక్కన ఇల్లు, ఒక పెద్ద ఇల్లు, పెద్ద పోర్షన్లో పెద్ద ప్లేస్లో ఏంటంటే ఒక రెండు పెంకుటిళ్ళు అనమాట, పక్క పక్కనే ఉన్నవి. ఒకటి తాతయ్య గారు బామ్మ ఉండేవాళ్ళు, ఒక దానిలో మేము మేము మా నాన్న అమ్మ మా మేమందరం పిల్లలు ఆరుగురు సిబ్లింగ్స్, మేము నలుగురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అమ్మ అన్నదమ్ములు. అయితేనండి నేనెప్పుడు కూడా మా బామ్మతో ఉండేదాన్ని. మళ్ళీ again I'm coming to the zodiac sign. ఎందుకంటే నాకు I believe in I believe in zodiac signs కం కంప్లీట్గా నేను చాలా ఇష్ట ఇష్టపడతాను. I strongly believe in that. అయితే మా బామ్మ శాజిటేరియను, నేను లిబ్రాన్. అయితే శాజిటేరియన్స్ లిబ్రాన్స్కి చాలా చాలా ఎక్కువ బాండింగ్ ఏర్పడుతూ ఉంటుంది. అది ఎట్లాగో అనేది చాలాసార్లు నేను వీడియోల్లో చెప్పాను. ఇంకా ఇక మీదట కూడాను ముందు ఫ్యూచర్లో ఇంకా అవసరం వస్తే, అవసరం అని నాకు అనిపిస్తే నేను చెప్తూ ఉంటాను. అయితే తాతయ్య బామ్మగారి దగ్గర ఉండేది. బామ్మ బామ్మ కూడా నాలాగా చిరుతిండ్లు అంటే ఇష్టం. మామూలు భోజనం తినదు కానీ చిరుతిండ్లు, నేను కూడా అంతేనండి. చిన్న చిన్న ఇవి ఇవి చిన్న చిన్నవి అవి ఇవి చక్కిలాలు గిక్కిలాలు అట్లాంటివి, పకోడీలు లేకపోతే గారెలు అట్లా ఏదో బజ్జీలు అట్లాంటివి ఇష్టం. కానీ ఆ అన్నం ఎక్కువ తినను. అన్నం తిన్నా కానీ ఏదో ఊరగాయతో ఇంత అన్నం తింటాను, లేకపోతే పొడితో ఇంత అన్నం తింటాను. Complete purely vegetarian, not even egg, not even eggarian. <laughs> Okay. అయితే వాళ్ళ ఇంట్లో మరిగాను, మా బామ్మ దగ్గర బాగా తిండి తింటాం మరిగాను. మా అమ్మ వాళ్ళ, ఎందుకంటే వాళ్ళు పెద్ద వాళ్ళ గొడవల్లో వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు పూజలు పునస్కారాలు ఎక్కువగా ఉండేవి. బాగా స్తోత్రీయ బ్రాహ్మణ కుటుంబం అన్నమాట మేము చాలా. అయితే నేను నిజంగా చెప్పాలంటే ఆ ఇంట్లో తప్ప పుట్టాననే చెప్పాలి. ఎందుకంటే I do I don't believe in rituals అండి. నేను స్పిరిచువల్గా చాలా ఇష్టం నాకు. అమ్మవారు దుర్గామాత అంటే చాలా ఇష్టం. కానీ నేను నా I don't indulge in rituals అనమాట. గుళ్ళకి వెళ్తాము, గోపురాలకి వెళ్ళటము, దేవుడికి ప్రదక్షిణాలు చేయటము అవన్నీ అయిపోయినాయి. ఆ చాప్టర్ అయిపోయినాయి. నాకు తెలియకుండా నాకు తెలియని వయసులో చేశాను. ఇప్పుడేదో నేను చాలా నాకు అవి సూట్ అవ్వదు అనుకుంటాను. డెఫినెట్గా నాకు అవటం లేదు అవి అవి నేను చేయను. కానీ ఏంటంటే పొద్దున్నే నిద్ర లేవగానే కళ్ళు కళ్ళు తుడుపుకుంటూ కళ్ళు నలుపుకుంటూ వెళ్ళిపోయి అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి దీపం వెలిగించటం. అది అది ఇంక నేను చాలా మొండితనం అనమాట. ఎవరు వద్దన్నా మా అమ్మ చాలాసార్లు కోప్పడేది, ఏంటే ఇందు అదేంటే చండాలంగా, ఏంటి తప్పు, చిచ్చిచ్చి భ్రష్టాచారం పట్టిపోతున్నావు, ఏంటి ఆ దీపం పెట్టడం ఏంటి, అసలు మనిషికి బుద్ధి ఉండాలి, సిగ్గుండాలి అని ఏదేదో చెప్తూ ఉండేది. కానీ నేను అస్సలు పట్టించుకునేదాన్ని కదా. ఆవిడేదో అనుకుంటూ ఉంటుంది, పోన్లే ఆవిడ పెద్ద ఆవిడని. అయితే అట్లా మా తాతయ్య గారు అమ్మమ్మ గారితో నేను పెరిగాను బాగా. వాళ్ళు బాపట్ల తెనాలి అట్లా వెళ్తూ వెళ్తూ కూడా నన్ను కూడా పట్టుకుని తీసుకుపోతూ ఉండేవాళ్ళు. పైగా నాకు ట్రావెలింగ్ అంటే ఇష్టం కాబట్టి అబ్బో అని చెప్పి ఉబ్బిపోయి వాళ్ళమ్మ వాళ్ళంబడి తిరుగుతూ ఉండేదాన్ని అనమాట. అయితే ఆ టైంలో ఏంటంటే ఒక రోజున మా తాతయ్య గారికి చాలా పెద్ద పిలక ఉండేదండి.
పిలకుండేది. బ్రాహ్మలు బాగా స్తోత్రీయ బ్రాహ్మడు పాపం ఆయన. చాలా చక్కగా తెల్లగా ఉంటాడు. పిల్లి కళ్ళు అంటే లైట్ ఐస్, బ్లూ ఐస్ అనమాట. ఆయన చాలా అందంగా ఉండేవాడు. తెల్లగా మెరిసిపోతూ ఉండేవాడు. ఆయన ముట్టుకుంటే ఆయన మాసిపోతుందేమో ఆయన శరీరం రంగు అనిపించేది ఆయన కానీ మా బామ్మ కానీ. మా బామ్మ చాలా అందంగా ఉండేదండి. అయితే నాకు అందంగా ఉన్న వాళ్ళంటే ఇష్టం అండి, ఎందుకో కానీ తెలియదు. అయితే రోజు తాతయ్య గారు ఏంటంటే అన్నం తినేస్తారు. అన్నం తిని మా తాతయ్య గారు పైగా మా బామ్మకి బాగా వంటలో హెల్ప్ చేసేవాళ్ళు. కింద కూర్చుని పీట మీద కూర్చుని ఒక పీట మీద చిక్కు గోరు చిక్కుడుకాయలు సన్న సన్నగా కట్ చేయటం, ఉల్లిపాయలు సన్న ఉల్లిపాయలు తినేవాళ్ళు కాదు కాదండి వాళ్ళు. ఉల్లిపాయలు చిన్న గార్లిక్ తినేవాళ్ళు కాదు. ఇంకా వేరే వేరే అన్ని కూరగాయలన్నీ కట్ చేసి ఇచ్చేసేవాడు ఆయన. ఆవిడ వంట చేసుకుని ఆ పొయ్యిలు, ఆ ఇటుక పొయ్యిలు ఉంటాయి కదా ఆ పక్కన, అట్లా ఆవిడ చేస్తూ ఉండేది. నేను ఎప్పుడు కూడా అక్కడే చూస్తూ ఉండేదాన్ని. ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు నేను తినాలా, అన్నం తినాలా. ఆవిడ చేసేవి చాలా గుమగుమలాడిపోతూ ఉండేవి. నాకు చాలా నోరూరుతూ ఉండేది. సరే అట్లాగే ఉండేదాన్ని. అయితే ఆ భోజనం చేసిన తర్వాత తాతయ్య గారు ఏం చేసేవాళ్ళు అంటే కాసేపు ఆ పడక కుర్చీ ఉండేదండి, చక్కటి కుర్చీ, అక్కడ పడుకునేవాళ్ళు పడుకునేవాళ్ళు నేనేం చేసేదాన్ని అంటే, అమ్మ ఇంది ఏందమ్మా రావే రావే అని చెప్పేసి ఇట్లా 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 అనిపించుకుంటూ ఉండేవాళ్ళు. ఆయన నిద్రపోతూ ఉండేవాళ్ళు. నేను ఇప్పుడు కూడా నువ్వు మా అమ్మాయి వాళ్ళకి ఇటు ఇటు మసాజులు చేయటం నాకు అలవాటు. ఎందుకంటే మా తాతయ్య గారికి చేయటం అలవాటు అయింది కాబట్టి నేను కూడా చేస్తూ ఉండేదాన్ని. ఇట్లా చిన్న చిన్న పనులు చేయించుకుంటూ ఉండటం వాళ్ళకి ఇష్టం. అందుకే పిల్లల్ని దగ్గరికి తీసుకునే వాళ్ళేమో అనిపిస్తుంది. కానీ ఏంటంటే వాళ్ళు చాలా ప్రేమ, వాళ్ళు ఏవేవో అవి ఇవి మామిడి పండ్లు అవి ఇవి, మా బామ్మ ఎప్పుడు ఏదో ఒకటి సపోటా కాయలు కూడా ఉండేవండి మా తోటలో, ఇవన్నీ పెడుతూ ఉండేది. కానీ నాకు నేను చాలా చిన్న తిండిపోతున్నా చిన్నప్పటి నుంచి కూడాను. అయితే ఇప్పుడు కూడా అఫ్కోర్స్ తిండిపోతున్నాయి కానివ్వండి, అంతా ఇప్పుడు చాలా మోడరేట్గా చాలా తూ తూచి తూచి తూనకాలలాగా తినేస్తూ ఉంటాను అనమాట. అవి తినచ్చా, ఇవి తినకూడదా, తింటా, అన్నీ తింటా. డయాబెటిక్గా ఉన్న స్వీట్ కూడా తింటా, కానీ చాలా ఇంతంత తింటూ ఉంటా. అయితేనండి మా తాతయ్య గారు పడక కుర్చీలో పడుకున్నారండి. చాలా పెద్ద ఇంత పిలక పాప, ఆయన గుండు మొత్తం ఇక్కడ మాత్రం పెద్ద పిలక ఉంటుంది. అయితే దోతి కట్టుకునేవాళ్ళు, ఒక లాల్చీ వేసుకునేవాళ్ళు, అంటే జుబ్బా లాంటిది. అయితే అటు పడుకున్నారు ఆయన. అట్లా ఇట్లా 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 అంటుంటే అట్లా అంటుంటే నాకెందుకు అనుమానం, నాకు ఐడియా వచ్చింది. మా మా వాకిళ్లలో చక్కటి మంచి మల్లె పువ్వులు దొరుకుతూ ఉండేవి, మంచి మల్లె పువ్వులు పూస్తూ ఉండేవి. అవి తీసిపోయి పూల జడేశాను మా తాతయ్య గారికి. పూల జడేసి ఏదో ఒక దారంతో, అదే దారంతో కట్టేసేసాను. ఆయనకి తెలియలే, ఆయన అనుకున్నాడు పాపం నేనేదో చాలా హెడ్ మసాజ్ చేస్తున్నాను అనుకునేవాడు పాపం అనుకున్నాడు. అట్లాగే మా బామ్మ కూడా పట్టించుకోలే. మరి మా బామ్మ కళ్ళజోడలేదో మరి ఏంటో మరి నాకు తెలియదు, పట్టించుకోలేదు. అయితే ఆయన ఏం చేశాడు, లేచి నిద్ర లేచి మామూలుగా తోటలోకి వెళ్ళటం, ఆ చిన్న తోటలోకి వెళ్ళటం అలవాటు ఆయనకి. ఆ చిన్న తోటలోకి వెళ్ళాడు. అయ్యయ్యో కర్ణం గారు ఏమైందండి ఏమైందండి అదంటే ఆయనకేం అర్థం కాలేదు. ఏమైందంట ఏమైంటరా ఏరా ఏరా అంటాం అలవాటు అనమాట అప్పుడు. అంతే ఒళ్ళు బలుపులు అనమాట అనకూడదు. కానీ అయితే ఎవరికైనా సరే బ్రాహ్మణులందరికీ కూడాను. అయితే అప్పుడు ఏమైందంటే చాలా తర్వాత ఆయనకు అర్థమైంది, ఆయన త తల తల మీద ఉన్న పిలకకి పూల జడ ఉన్నదని. తర్వాత ఆయన సరే తీసేసుకోవచ్చు కదా, పిచ్చిగా ఒకటే చేదస్తం కాబట్టి ఇందుకు వచ్చాడు గబగబ. అదేంటి అదంటే కనకమ్మ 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 చూడవచ్చు అంటే మా బామ్మ పేరు కనకమ్మ అనమాట. కనకమ్మ అంటే కనకదుర్గని కనకమ్మ అని ముద్దుగా పిలుచుకుంటాడు. అయితే చూడవే కనకమ్మ అంటే ఆయన ఆవిడ పక్క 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 నవ్వింది. ఇది నా బంగారు తల్లి, నా చిట్టి తల్లి, నా పని, నా మనవరాలి పని, అది అని అల్లరి ముండ, అది చాలా చిన్న ముండ, ముద్దు ముండ అని అవి ఇవి చాలా ముద్దు చేసి ఇంకా చాలా చాలా మురిసిపోయింది ఆవిడ నేను చేసిన పనికి. అయితే ఆయన దుమదుమలాడుతున్నాడు, ఏముందయ్యా ఏముందండి ఏముంది, అది విడదీసుకోవచ్చు కాదు, పెద్ద ఏదో కొంపలు అంటుకుపోతున్నట్టు ఏముంది పెద్ద అని. వాళ్ళకు అదన్నీ వాళ్ళ భాష నాకు అలవాటైంది. కొంపలు అంటుకుపోతాం ఇట్లాంటివి, ఏదో పెచ్చ పెచ్చరెళ్ళిపోతాం ఇట్లాంటివన్నీ నువ్వు ఇవన్నీ కూడాను ఆ భాషే అనమాట. మా బామ్మ తాతయ్య గారు వాళ్ళ భాషే నాకు అలవాటైంది. ఎందుకు చెబుతున్నా అంటే ఆ పిలకతో పాపం ఆయన అవస్థలు పడ్డాడు. కానీ అది అది పెద్ద అవస్థ అనేది మా బామ్మ భావించలేదు. ఎందుకంటే మా బామ్మ she love she used to love me a lot అనమాట. చాలా ఇష్టంగా ఉండేది. కాబట్టి ఏంటంటే ఇవాళ వెనక్కి తిరిగి చూసుకుంటే ఇవన్నీ కూడా బాగా గుర్తొస్తాయి. ఆ పిలక తాతయ్య గారు నిజంగా పాపం అట్లాగ ఆయన్ని బాధ పెట్టానేమో అనిపిస్తుంది. కానీ నాకు ఆనందంగానే ఉంటుంది. ఎందుకంటే మా బామ్మ సపోర్ట్ నాకు ఉన్నది కాబట్టి చాలా ఆనందంగా ఉంటుంది, మంచి పని చేశాను అనిపిస్తుంది. ఇవన్నీ కూడాను చాలా మనందరం కూడాను క్యారీ చేయవలసిన ఒక జ్ఞాపకాలు అనమాట. అందుకే పెద్దవాళ్ళతో ఇవాళ చిన్న చిన్న పిల్లలు మనవాళ్ళు మనవరాళ్ళు లేకపోవటం లేకపోవటం ఏంటంటే అది ఒక రకంగా వాళ్ళకి వెలితనే చెప్పాలి జీవితంలో. ఎందుకంటే ఆ గ్రాండ్ పేరెంట్స్తో వాళ్ళకి ఉండే బాండింగ్ మొత్తం పోతున్నది. కాబట్టి ఆ జ్ఞాపకాలు ఏమీ లేవు. కనీసం నేను ఇవాళ మీతో చెప్పగలుగుతున్నానంటే మా తాతయ్య గారితో అలాగ చాలా ఇట్లాంటి జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. ఎప్పుడన్నా గుర్తొచ్చినప్పుడు చెప్తూ ఉంటా. అయితే ఇవన్నీ లే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు జనరేషన్ పిల్లలకి లేవు. నా మనవరాలు ఉంది, దానికి లేవు. లేకపోతే అది ఇంకా నన్ను ఇంకా ఏమి ఆటలు పట్టించేదో ఏమో మరి నాకు తెలియదు. కానీ ఏంటంటే ఇలా జరిగేనండి. అయితే ఇది అనమాట పిలక కథ. మా తాతయ్య గారు మా తాతయ్య గారు నేను నా ఆయన పిలక, ఆయన పిలకకి ఉన్న పూల జడ, నేను వేసిన పూల జడ, ఈ కథ ఇదనమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.